om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే మహాశివునికి తల్లిగా మారినటువంటి ఒక భక్తురాలి కథ. ఆమె పేరు బెజ్జ మహాదేవి. అయితే మహాశివుని అనుగ్రహం ఉన్నవారు మాత్రమే ఈ కథను భక్తిగా వినగలుగుతారు. అయితే కథలోకైతే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మహాదేవుడు భక్తవత్సలుడు అని మనందరికీ తెలుసు కదా. ఎందరో శివభక్తుల గురించి కూడా తెలుసు. కానీ ఆ తల్లి లేని శివునికి తల్లిగా మారిన ఈ శివభక్తురాలి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బెజ్జ మహాదేవి ఈమె పండితురాలు కాదు. ఆమెకు ఉన్నదల్లా అచంచలమైన శివభక్తి. భక్తి తప్ప ఇంకొకటి తెలియదు ఆమెకు. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదే. శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చెయ్యనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించినటువంటి కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలని దగ్గర ఉండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం మహాశివునికి తల్లి లేకపోవడం వలనే ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లినవుతాను, శివుడికి పెంచిన తల్లి అనుకుంటాను అని అనుకుంది బెజ్జ మహాదేవి. అనుకున్నదే తడువుగా శిశువు అంత పరిమాణం గల శివుడి ప్రతిమను తయారు చేయించింది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటి స్నానం చేయించింది. నలుగుతో శరీరం రుద్ది దోసిళ్లతో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళలోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరిచెయ్యి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానమైన తరువాత చెంబుతో నీళ్లు తీసుకుని శివుడు చుట్టూతా తిప్పి తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన తరువాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాట పాడింది. మూడు కళ్లకు కాటుక పెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడింది. ఒక వేలుని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేకములైన బాల్యోపచారములు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు ఆమె కోరుకున్నట్లల్లా ఐదేళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారములన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించబోతే తినేవాడు కాదు, పలు పాలు పట్టబోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యా ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీద కాళ్ళు పెట్టి తొక్కుతాడు. నువ్వెంత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అని దిష్టి తీసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో నీ శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాల వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు లేదు. జరగరానిది ఏమైనా జరిగితే నేనెలా బ్రతుకుతానయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లింది. రక్తం దారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరిమిట్లు కొలిపేటట్లు మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజటంలో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. మహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని మానుకో, నీ భక్తిని మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నాకు వరమెందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా నాకు కావలసింది ఏముంది నాయనా అన్నది అమాయకత్వంగా అమాయకత్వంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగము ఎలా వస్తుందమ్మా? నువ్వు నాక నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు ముత్తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాత పొందుతావు. అంత్యంలో కైలాసానికి చేరుకొందువుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అంతరార్థమైపోయాడు పరమశివుడు. విన్నారు కదా, బిజ్జ మహాదేవి మహాశివుడికి తల్లిగా మారినటువంటి భక్తురాలు ఎలా మారింది, శివుణ్ణి ఎలా భక్తి శ్రద్ధలతో చూసుకుంది అనేది ఈ కథ అనమాట. ఈ కథ మీ అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.